ంకేష్ గారు పిలుపు మేరకు ఇక్కడికి రావడం జరిగింది నాకు గట్టిగా ఇక్కడ ఉండే డివిజన్ మొత్తం అంతా గట్టిగా సపోర్ట్ చేసి భారీ మెజారిటీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి చెప్పారు అది ఖచ్చితంగా జరుగుతుంది జరగబోతుంది మేము తెలుగుదేశం అనంతపురం తెలుగుదేశం జెండా వివరిస్తున్నాం ఈరోజు అనంతపురం ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని ఆహ్వానించాము మేము తెలుగుదేశం పార్టీలో గత ఇరవై రెండు సంవత్సరాలు పనిచేస్తున్నాము ఆయన మా పిలు మేరకి అన్నా రావాలి మా ఆఫీస్ కంటే ఆయన ఏమీ అనుకోకుండా మనకి అత్యధికంగా సంతోషంగా వచ్చి మన కార్మికులు మన లీడర్లు అందరిని కలిపి ఈరోజు ఆయనకి సన్మానం చేశాము అదేవిధంగా ప్రతి వార్డులో తిరిగి మన తెలుగుదేశం బీజేపీ జనసేన కలుపుకొని ఆయన అత్యధికంగా మెజార్టీతో గెలిపిస్తామని సవాలు తెలియజేస్తున్నా అదే కాకుండా ఒక అనంతపురికి మంచి వ్యక్తి ఎమ్మెల్యే పేదగా పార్టీ ప్రకటించారు ఆయన కానీ పారిశ్రమ పారి బిజినెస్ మ్యాన్ ఆయన ఆయన అలాంటి వ్యక్తికి యువకు కొత్తతనం చూడాలని పార్టీ అలాంటి వ్యక్తికి ఇవ్వడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది ఇంకా ఆయనకి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాను తెలియజేస్తున్నా అనే దగ్గుబాటి గారిని మన నిజ నియోజకవర్గంలో అధిక మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను